CIVILS ప్రిపరేషన్లో చాలామంది ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాక దృష్టి పెట్టని అంశం, చాలామందికి తెలియని అంశం ఏంటంటే మన MAINS అప్లికేషన్ ఫామ్ అంటే DAF, detailed application form అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు MAINS అయిపోయిన తర్వాత దాని సెకండ్ పార్ట్ మనం ఫిలప్ చేస్తాం అనమాట. దానిలో మన హాబీస్ ఏంటి, ఎటువంటి హాబీస్ మనకు ఉండాలి అంటే ఒక కాలం ఉంటుంది, hobbies, interests, extra curricular activities అని చెప్పి. దాన్ని ఫిల్ చేయాల్సిన రూల్ అయితే లేదు, కానీ హాబీస్ ఫామ్ కనుక ఫిల్ చేస్తే కొంచెంసేపు మన ఇంటర్వ్యూ అనేది మన హాబీస్లోనే ఉండే అవకాశం ఉంది. అయితే చాలామంది అది ఫిల్ చేసేటప్పుడు వాళ్ళకి ఏ హాబీ ఉందని ఆలోచించుకుని అప్పుడు ప్రిపేర్ అవటం మొదలెడతారు. ఇది కాకుండా ముందు నుంచే మనకు ఒక హాబీ ఉండి ఉంటే దాన్ని రెగ్యులర్గా డెవలప్ చేస్తే దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. సడన్గా అది మన పైన ఇంపోజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. హాబీస్ అంటే ఎలా ఉంటాయి, ఏమేంటి హాబీస్ అంటే ఏదైనా హాబీయే, మన ప్లెజర్ కోసం, మన ఇష్టంతో, మన టైంలో ఏదైనా మనం ప్రేమతో దాంతో పర్సూ చేసేది హాబీ అంటారు. ఈ హాబీలో ఏమేమి ఉంటాయి అంటే క్రికెట్ చూడటం హాబీ అయి ఉండొచ్చు, ఫుట్బాల్ చూడటం హాబీ అయి ఉండొచ్చు, పాటలు పాడటం హాబీ అయి ఉండొచ్చు, మ్యూజిక్ వినటం హాబీ అయి ఉండొచ్చు, వంటలు చేయటం హాబీ అయి ఉండొచ్చు, గార్డెనింగ్ హాబీ అయి ఉండొచ్చు. ఇట్లా హాబీస్ మీద పెద్ద లిస్టే ఉంది. ఈల పాట పాడటం అవ్వచ్చు, పెన్సిల్ స్కెచ్ చేయటం అయి ఉండొచ్చు, లేకపోతే ట్రావెలింగ్ అయి ఉండొచ్చు. ఇట్లా చాలామందికి రకరకాలు, కొంతమందికి యోగా హాబీ ఉంది. ఇట్లా కొన్ని వందల హాబీస్ ఉన్నాయి. అయితే హాబీస్కి చెందిన పదజాలం మాత్రం మనం గుర్తుపెట్టుకోం, terminology. First reinvent yourself అంటే హాబీస్ అనేవి కొత్తగా ఎక్కడి నుంచో తెచ్చిపెట్టుకోవద్దు. చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని, మనం అప్పుడప్పుడు చేసిన పని ఏదైనా కావచ్చు, సినిమాలు చూడటం కూడా కావచ్చు. కానీ ఒక స్ట్రక్చర్డ్గా CIVILS అనుకున్నాక ప్రిపేర్ అవ్వటం మొదలెట్టాలి. అట్లీస్ట్ వారంలో ఒక అరగంట అయినా సరే దాని మీద ఒక డైరీ రాసుకోవటం, ఆ హాబీని పర్సూ చేయటం చేస్తే కనుక ఈజీగా మనం ప్రిపరేషన్ హాబీలో అయిపోద్ది అనమాట. చాలామందికి చదివి చదివి బోరు కొడుతుంటుంది. ఆ బోరు కొట్టినప్పుడు ఆ హాబీకి కొంచెం టైం ఇస్తే బెటర్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. ఉదాహరణకి కొంతమందికి చాలా జనరలైజ్డ్ హాబీస్ ఉంటాయి. ఉదాహరణకి వాకింగ్ ఉండొచ్చు, లేకపోతే మ్యూజిక్, లిజనింగ్ టు మ్యూజిక్ ఉండొచ్చు, ఇట్లాంటివి ఉండొచ్చు అనమాట. కానీ ఈ హాబీని కూడా స్పెసిఫిక్ చేసి నేరో డౌన్ చేసి ఫలానా విధంగా అని చెప్పి రాసి పెట్టుకుని దాని మీద పాయింట్స్ నేర్చుకోవాలి. అండ్ ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇంటర్వ్యూలో ఒక 5-10 నిమిషాల టైము మన హాబీలో గడవటం వల్ల మన ఏరియాలో వాళ్ళు క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది.
చాలా మంది స్టూడెంట్స్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు దీని గురించి ఆలోచించి అప్పటికప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటారు, ఇది నా హాబీ అని చెప్పి. ఉదాహరణకి ఒక అమ్మాయి ఉందనుకోండి, రాయలసీమ నుంచి వచ్చి, రాయలసీమ కుజిన్స్ హాబీ అన్నప్పుడు కనీసం నేర్చుకోవాలి ఒక 4-5 వంటలైనా. ఇట్లా కుకింగ్ హాబీ అయి ఉండొచ్చు కూడా, కానీ నేర్చుకోవాలన్నమాట. అలానే కొంతమందికి స్టాంప్ కలెక్షన్ ఉంటుంది, కొంతమందికి ఇంటరాక్టింగ్ విత్ పీపుల్ ఉంటుంది, కొంతమందికి వీడియో గేమ్స్ ఉంటాయి. ఏ హాబీ ఉన్నా తప్పు ఉండదు, కాకపోతే అవి అనెథికల్ హాబీస్ కాకుండా ఉండి ఉండాలి. కొంతమందికి ఎథికల్ హ్యాకింగ్ కూడా హాబీ ఉందన్నమాట. సో ఇవన్నీ చేసుకోవచ్చు, కానీ వాటిని ముందు నుంచే కొంచెం నర్చర్ చేసుకుని డెవలప్ చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు రీడింగ్ ఉందనుకోండి, రీడింగ్ అంటే ఏంటి? ఫిక్షన్ రీడింగా, నాన్ ఫిక్షన్ రీడింగా? కొన్ని పుస్తకాలన్నా చదివి ఉండాలి. రీడింగ్ హాబీ ఉన్నప్పుడు అసలు ఏమి చదవకుండా ఒక పుస్తకం చదివి నేను రీడింగ్ హాబీ అంటే కుదరదు అనమాట. Are reading English poetry అనుకోండి, అట్లీస్ట్ కొన్ని నావెల్స్ కానీ కొన్ని పోయట్రీ కానీ చదివి ఉండాలి. ఇవన్నీ ముందు నుంచి సంవత్సరం ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకోవాలి. అలా కుదరినప్పుడు MAINS ఎగ్జామ్స్ అయిపోయాక 2-3 నెలలు టైం ఉంటుంది. ఇంటర్వ్యూ కాల్ వస్తుందా రాదా అని ఎదురు చూసే టైం అనమాట. జనరల్గా ఆ టైంని అందరూ వేస్ట్ చేస్తారు. కనీసం ఆ టైంలో అన్న హాబీస్ డెవలప్ చేసుకుని వాటి మీద దృష్టి పెడితే, దాని గురించి ఒక బుక్లో రాసుకుంటే మీరు ఇంటర్వ్యూ కాల్ రాగానే ఈజీగా ఇంటర్వ్యూ అప్రోచ్ అయిపోవచ్చు. PRELIMS, MAINS, ఇంటర్వ్యూ ఈ 3 స్థాయిలు ఒకే పర్స్పెక్టివ్లో చదువుకోవాలి. అంతేగాని PRELIMSకి సపరేట్గా ప్రిపరేషను, MAINSకి సపరేట్గా ప్రిపరేషను, పర్సనాలిటీ టెస్ట్కి సపరేట్గా ప్రిపరేషన్ చేస్తే ఈ ఓవరాల్గా డబుల్ వర్క్ అయిపోతుంది, డూప్లికేషన్ అయిపోద్ది అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి ఒక హాబీ, మీకు చిన్నప్పటి నుంచి ఉన్న హాబీని డెవలప్ చేస్తూ, మీకు చిన్నప్పటి నుంచి ఎక్కడైనా లీడర్షిప్ ఉంటే వాటి గురించి ఒకసారి రీఇన్వెంట్ చేస్తూ ఉంటే కనుక ఈజీగా ఇంటర్వ్యూలో కొంత ఏరియా మన చేతిలో ఉంటుంది.